Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే చక్రధర్ని పిలవడంతో చక్రధర్ పల్లవిని కలవడానికైతే వెళ్తాడు. ఇక పల్లవి చక్రధర్ని చూసి, హాయ్ డాడ్, నిన్ను చూసి ఎన్ని రోజులైంది అని చెప్పి ఇంకా చక్రధర్ని హక్ చేసుకుంటుంది. చక్రధర్, ఏంటి బేబీ నన్నేదో సంవత్సరాల కొలది మిస్ అయినట్టు అంత ఎమోషనల్ అవుతున్నావు, అయినా ఏమైంది, ఉన్న పలంగా నన్నెందుకు ఊరు నుంచి రమ్మన్నావు అని అంటుంటే, డాడ్ ఇక్కడ చాలా జరిగాయి, అవన్నీ నీకు తెలియాలి, నువ్వు బయటున్నావు కాబట్టి నీకు ఫోన్లో చెప్పలేకపోయాను అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే చక్రధర్, ఏమైంది బేబీ, దేని గురించి అని అంటుంటే, ఇంకా దేని గురించి, నా ఆడబడుచు ప్రణతి గురించి అని అంటుంటే, ఏంటి ప్రణతి గురించా? అవును, ప్రణతి పెళ్ళి క్యాన్సిల్ అయిందన్నారు, తరువాత తను ఎవరినో పెళ్లి చేసుకుందని చెప్పారు, ఇదంతా నాకు నువ్వు చెప్పలేదేంటా అని అనుకున్నాను అని అంటుంటే, డాడ్ అదంతా చెప్పాలనే కదా నిన్నిక్కడికి రమ్మన్నాను అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంకా భరత్ అయితే వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా పల్లవి చెప్తున్న మాటలకి కంగు తింటాడు. తనకి ఏం చేయాలో అర్థం కాక వెంటనే తన మొబైల్ తీసుకుని ఇక జరిగిందంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి అయితే, డాడ్ ప్రణతి ఒకతన్ని ప్రేమించింది, పైగా వాడే సర్వస్వంని తన సర్వస్వం అర్పించుకుంది, కానీ వాడేం చేశాడు, దీన్ని నమ్మించి మోసం చేశాడు, తన జీవితాన్ని నాశనం చేసి దీని పెళ్లి టయానికి వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలీదు. ఇదేమో మరొకడిని పెళ్లి చేసుకోలేక, పైగా తన కడుపులో బిడ్డని చంపుకోలేక అవని దగ్గరికి వెళ్ళి మొర పెట్టుకుంది. అవని ఏమో జరిగిందంతా తెలుసుకుని ప్రణతిని కాపాడడం కోసం తన తమ్ముడు భరత్తో తనకి పెళ్లి జరిగినట్టు అబద్ధం చెప్పింది. ఒక్క క్షణం నేను కూడా షాక్ అయ్యాను. భరత్ని ప్రణతి ప్రేమించడం ఏంటి, అసలు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం ఏంటి అన్న అని నాకు కూడా అర్థం కాలేదు. కానీ వాళ్ళిద్దరికీ నిజంగా పెళ్లి కాలేదని అవనితో ఫాలో చేస్తే కానీ అర్థం కాలేదు అని చెప్పడంతో చక్రధర్, ఏం మాట్లాడుతున్నావు బేబీ, బ భరత్తో ప్రణతి పెళ్లి జరిగినట్టు అవని అబద్ధం చెప్పడం ఏంటి, అయినా భరత్ ఎక్కడెందుకున్నాడు అని అంటుంటే, అవును డాడ్, భరత్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎంటర్ అయ్యాడు, కానీ వాడు రావడం వల్ల ఒక్కందుకు మనకి మంచి జరిగింది అని అంటుంటే ఇక చక్రధర్ తన మనసులో వాళ్ళని ఇక్కడ ప్రాణాలతో వదిలిపెట్టి చాలా పెద్ద తప్పు చేశాను. ప్రేమించాను కదా అని చెప్పి జాలిపడి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళి బ్రతకమని మీనాక్షికి వార్నింగ్ ఇచ్చాను. కానీ మీనాక్షి తన కొడుకుని ఇక్కడే వదిలిపెట్టింది. మళ్ళీ వీళ్ళు నా లైఫ్ని వెనక్కి తీసుకొస్తారా? ఇక నా గతాన్ని తవ్వి నిజాలని బయట పెడతారా? లేదు లేదు, ఆ భరత్కి నేనే తండ్రన్న నిజం తెలీదు కదా అని చెప్పి ఇక చక్రధర్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి అయితే తను చెప్పవలసినవన్నీ చెప్పి చక్రధర్ని పిలవడంతో చక్రధర్ ఉలుకు పలుకు లేకుండా సైలెంట్గా ఉంటాడు. డాడ్, నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు వేం పట్టించుకోకుండా అట్లా మౌనంగా ఉంటావేం డాడ్ అని చెప్పి ఇక చక్రధర్ని తట్టడంతో ఒక్కసారి చక్రధర్ ఉలిక్కి పడతాడు. ఏమైంది డాడ్, నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు, అంత పరధ్యానంగా ఉన్నావు అని అంటుంటే, అది కాదు బేబీ, అసలు ఆ ప్రణతిని ప్రేమించి మోసం చేసినవాడు ఎవరు, ఎక్కడున్నాడు అని అంటుంటే, డాడ్ వాడు కనుక ఎక్కడున్నాడో మనకి తెలిస్తే వాడిక జీవితంలో అవని కంట పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాడే కనుక దొరికితే ఇదంతా నేనే చేశానని అర్థమైపోతుంది అని అంటుంటే, చూడు బేబీ, నాకంతా గందరగోళంగా ఉంది, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అవును డాడ్, అవని చేసిన తప్పు వల్ల ఇక అవనిని ఆ ఇంట్లో వాళ్ళు జీవితంలో క్షమించరు అనుకున్నాను. భరత్కి ప్రణతికి తనే దగ్గరుండి ఆస్తి కోసం పెళ్లి జరిపించిందని అందర్నీ నమ్మించాను. కానీ మా మావయ్య అవని గురించి తప్పుగా ఆలోచించడం మానేసి తను చేసిన దానిలో ఏదో ఒకటి పల్లవి చెప్తుంది. పల్లవి చెప్పిన మాటలకి చక్రధర్, సరే బేబీ, నాకు అర్థమైంది, నన్ను పిలిపించడానికి కారణమేంటో తెలిసింది. ఇప్పుడు ప్రణతి ప్రేమించినవాడు ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని జీవితంలో ఎవ్వరికి కనిపించకుండా చేయాలి, అంతే కదా అని అంటుంటే, అంతే డాడ్ అంతే అని చెప్పి ఇక కొద్దిసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. జరిగిందంతా విన్నా భరత్ షాక్ అయిపోతాడు. ఈ నిజాన్ని ఇప్పుడే వెళ్ళి బావకి చూపించాలి. బావకి చూపిస్తే అప్పుడు అక్క ఏ తప్పు చేయలేదని తెలుస్తుంది. అలాగే ప్రణతి జీవితం చక్కబడుతుంది. ఇక బావకి అక్కకి మధ్యలో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి భరత్ అయితే చాలా సంతోషంగా ఇక ఆఫీస్కి బయలుదేరతాడు. ఇంతలో అవని అయితే భరత్కి ఎదురవుతుంది. భరత్, ఎక్కడికి వెళ్తున్నావురా అని అంటుంటే, అక్క ఎన్ని రోజులు బావ నిన్ను అసహ్యించుకోవడానికి, అలాగే ప్రణతి ప్రణతి విషయాన్ని అడ్డం పెట్టుకుని ఆ కుటుంబం నిన్ను అసహ్యించుకోవడానికి కారణమెవరో నాకు తెలిసిపోయింది, అది అందరికీ తెలిసేలా చేస్తాను అని అంటుంటే, చూడు భరత్, నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, అసలు నీకేం తెలిసింది, ఇదంతా ఎవరు చేశారు అని అంటుంటే, ఇంకెవరక్క ఆ పల్లవిని అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఇది నీకెలా తెలుసురా అని అడగడంతో, ఏంటక్కా అయితే నీకు ఇదంతా ముందే తెలుసా అని అడగడంతో, నాకు తెలుసు, కానీ ఈ నిజాన్ని ఎవ్వరి ముందు చెప్పలేను, ఒకవేళ చెప్పినా దానికి వాళ్ళకి సాక్ష్యం కావాలి అని అంటుంటే ఇక భరత్, అక్క నేను నీ తమ్ముణ్ణి సాక్ష్యంతోనే వచ్చాను, ఇదిగో ఆ పల్లవి తన తండ్రి చక్రధర్తో మాట్లాడుతున్న అన్నింటినీ ఇదిగో ఈ మొబైల్లో వీడియో తీశాను, పల్లవి మనకి బాగా దొరికింది అని చెప్పడంతో ఇక అవని అయితే అదంతా చూసి షాక్ అయిపోతుంది. ఇంకా ఈ సాక్ష్యంతో ఆ పల్లవిని ఎట్లా ఆడుకుంటానో చూడు అని చెప్పి ఇక అవని అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే ఇంకా కమల్ అయితే అక్షయ్తో అలాగే ఇంకా అవనితో శ్రీరాముని కళ్యాణం జరిపించట్లేదని తను చాలా బాధపడతాడు. ఇక తను దేవుడి దగ్గరికి వెళ్ళి చాలా బాధగా, స్వామి నిన్ను నిన్ను చూసిన ప్రతిసారి మా అన్నయ్య వదిన కూడా ఇలాగే సీతారాములని నేను శ్రీకర్ అన్నయ్య లక్ష్మణుడు భరతుడని చాలా ఆనందపడేవాణ్ణి, కానీ కానీ వీళ్ళెవ్వరూ కూడా వదిన మంచితనాన్ని అర్థం చేసుకోవట్లేదు. ఎలా అయినా సరే వదిన అలాగే అన్నయ్య కలిసి సీతారాముల కళ్యాణం జరిపించాలి అని చెప్పి ఇక కమల్ తనలో తను బాధపడుతూ ఉంటాడు. అలాగే శ్రీకర్ అయితే కమల్ దగ్గరకు వచ్చి, కమల్ నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా అన్నయ్య వదిన ఎలా అయినా సరే ఈ కళ్యాణం జరిపించాలని నేను కూడా ఆశపడుతున్నాను అని చెప్పి ఇక కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా ఆనందపడత చెప్పుకుంటూ సంతోషపడతారు. అలాగే కొంతసేపటికి అవని అక్కడికి వస్తుంది. అవనిని చూసిన కమల్ షాక్ అయిపోతాడు. వదినా నువ్వేనా, నిజంగా నువ్వే వచ్చావా అని అంటుంటే, కన్నయ్య నువ్వు దేవుడికి చెప్పుకున్నా అంతా విన్నాను, నువ్వనుకున్నట్టుగానే మీ అన్నయ్య మీ అన్నయ్య నేను కలిసి ఖచ్చితంగా సీతారాముల కళ్యాణం జరిపిస్తాం అని అంటూ ఉంటే ఆ మాట విన్నా అక్షయ్, లేదు నీ పక్కన కూర్చుని శ్రీరాముడి కళ్యాణం ఎలా చేస్తా అనుకుంటున్నావు, నీతో నాకు బంధమే వద్దనుకున్నప్పుడు ఇప్పుడు నీతో కూర్చుని నీకు నా భార్య స్థానాన్నిచ్చి కళ్యాణం ఎట్లా జరిపిస్తా అనుకుంటున్నావు అని అంటుంటే, చూడండి మీరు ఆవేశంలో ఉన్నారు, ఆలోచించకుండా మాట్లాడుతున్నారు, నిజమేంటో మీరు తెలుసుకోవాలి అని చెప్పి అవని మాట్లాడుతుంటే, చూడు, ఇప్పటి వరకు నువ్వు చేసిన మోసాలు, చెప్పిన అబద్ధాలు చాలు, ఇంకా నీ మాయ మాటలతో నన్ను మోసం చేయాలని చూడకు అని అంటుంటే ఇక అవని అయితే ఏవండి అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది అని అంటుంటే చూడు అవని, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, అమ్మ కనుక నిన్ను చూసిందంటే చాలా పెద్ద గొడవ జరుగుతుంది, వెళ్ళు, నాకు గొడవ జరగకుండా ప్రశాంతంగా ఉండాలని ఉంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని వెళ్ళిపోమంటాడు. చూడండి, నేను మీతో గొడవ పడటానికి రాలేదు, ఒక్కసారి ఆరాధ్యని చూసి వెళ్దామని వచ్చాను. ఆరాధ్య అని పిలవడంతో ఇక ఆరాధ్య లోపల నుంచి పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వస్తుంది. అవని అవనిని చూసి అమ్మా అని చెప్పి ఇక ఆరాధ్య అవనిని హక్ చేసుకుంటుంది. ఇంకా అవని అయితే అమ్మా ఆరాధ్య ఎలా ఉన్నావమ్మా అని అంటుంటే, అమ్మా నేను బాగానే ఉన్నాను, ఒకప్పుడు నాన్న నువ్వు కలిసి ఇంట్లో సంతోషంగా ఉండేవారు, అలాగే ప్రతి పండక్కి కూడా నాన్న నువ్వు కలిసి పూజలు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు నీతో శ్రీరామ కళ్యాణం చెయ్యనని నానమ్మ పట్టుబట్టింది, అలాగే అందరూ కూడా నిన్ను అస్సలు ఇష్టపడట్లేదు, నిన్ను ఏదో ఒక మాట అంటూనే ఉన్నారు, అవన్నీ వింటుంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి ఆరాధ్య చెప్తున్న మాటలకి ఇక అవని, అమ్మా ఆరాధ్య నువ్వేం బాధపడమాకు, ఇక ఆ గొడవలన్నీ సర్దుమణుగుతాయి, నన్ను ఎవరైతే తిడుతున్నారని నువ్వు బాధపడుతున్నావో వాళ్ళందరూ నాతో సంతోషంగా ఉండే రోజులు దగ్గర పడ్డాయి అని చెప్పి ఇక అవని అయితే ఆరాధ్యకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్తుందే గాని పల్లవి ఎక్కడా కనిపించదు. ఇక పల్లవికి పల్లవితో మాట్లాడడం ఇక్కడ కాదు బయట అని చెప్పి అవని ఫిక్స్ అయ్యి ఇక ఇంటికైతే వెళ్తుంది. ఇంకా పల్లవి అయితే ఇంటికి వచ్చేసరికి శ్రేయ పల్లవి దగ్గరకు వచ్చి, సిస్ నువ్వెక్కడికెళ్ళావు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి ఏమైంది, కొంప తీసి వీళ్ళందరికీ నిజం తెలిసిపోయిందా అని ఇక పల్లవి భయపడుతూ ఏమైంది ఏమైంది శ్రేయ అని అడగడంతో ఇంకేమవుతుంది, గుడిలో గుడి నుంచి పూజారి గారు వచ్చారు, ప్రతి సంవత్సరం లాగానే అక్షయ్ బావగారితో ఆ అవనిని కూర్చోపెట్టి కళ్యాణం జరిపించమని అడుగుతున్నారు అని చెప్పడంతో ఇంకా పల్లవి అయితే అయితే దానికి అత్తయ్య గారు ఒప్పుకున్నారా అని అడగడంతో లేదు అత్తయ్య గారైతే ఒప్పుకోలేదు, కానీ కమల్ చాలా ఫోర్స్ చేశాడు, వాళ్ళిద్దరినీ పెళ్లి జరిపించాలని చాలా గొడవ చేశాడు అని అంటుంటే అది మనకి తెలిసిందే కదా, మన మగుళ్ళని తన చుట్టూ తిప్పుకుంటుందన్న కోపంతోనే కదా దాన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టింది, ఇప్పుడు దాన్ని మళ్ళీ తీసుకొచ్చి నెత్తినెక్కించుకుంటానంటే ఊరుకుంటానా, ఏదో ఒకటి చేస్తాను అని అంటుంటే ఆ మాట విన్న శ్రేయ చెయ్యాలి చెయ్యాలి పల్లవి, లేకపోతే అది మనతో ఆడుకుంటుంది, మన మీద పెత్తనం చలాయిస్తుంది అని అంటుంటే చూడు శ్రేయ, నేనుండగా ఆ అవని ఈ ఇంట్లో అడుగు పెట్టేదే లేదు. ఒకవేళ పెట్టాలని ప్రయత్నించినా అది ప్రయత్నంగానే మిగిలిపోతుంది అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్తుంది. అనుకోకుండా పల్లవి ఫోన్కి అవని నుంచి కాల్ వస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని కాల్ చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి అవని నాకు కాల్ చేస్తుంది అని చెప్పి పల్లవి భయపడుతుంది. ఇక పల్లవి భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఎన్నడూ లేంది నాకు కాల్ చేసావు, అర్థమైందిలే, శ్రీరామనవమి కళ్యాణం అక్షయ్ బాబు గారితో చెయ్యాలని నీకు ఉంది, కానీ అది చెయ్యలేకపోతున్నావు, దానికి నా హెల్ప్ కావాలా అని అడగడంతో, చూడు నీకంత సీన్ లేదని నాకు తెలుసు, కానీ ముందు నీతో మాట్లాడాలి, అర్జెంటుగా బయటికి రా అని అంటుంటే, ఏయ్ నేను బయటికి రావడం ఏంటి, నేనెక్కడికి రాను, ఏం చెప్పాలనుకుంటున్నావో ఫోన్లోనే చెప్పు అని చెప్పి అవని అయితే పల్లవి అయితే అవనితో చాలా పొగరుగా మాట్లాడుతుంది. ఇక అవని, చూడు నీ పొగరుని ఎలా దించాలో నాకు బాగా తెలుసు, ఏంటి రావా, రాకపోతే నేనే వస్తాను, నేనొచ్చాక అందరి ముందు చెప్పే నిజాలు విన్న తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పడంతో ఒక్కసారిగా పైకి లేస్తుంది పల్లవి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నిజాలేంటి, అయినా తప్పుల మీద తప్పులు చేసింది నువ్వు, పైగా నన్ను అంటున్నావేంటి అని అంటుంటే, చూడు పల్లవి, తప్పుల మీద తప్పులు ఎవరు చేశారో నాకంటే నీకు బాగా తెలుసు, అయినా అన్నీ నాతోనే ఫోన్లో చెప్పించేద్దామని చాలానే ప్రయత్నిస్తున్నావు, నేను నీ అంత అమాయకురాలనైతే కాదు, ముందు బయటికి రా అప్పుడు చెప్తాను అని చెప్పి అవని కాల్ కట్ చేస్తుంది. అవని ఫోన్ విన్న పల్లవి అయితే కాస్త కంగారు పడుతుంది. ఏంటి ఉన్న పలంగా బయటికి రమ్మంటుంది, పైగా ఏవో నిజాలు చెప్తాను అంటుంది, ఏమై ఉంటుంది, కొంపతీసి ఆ ప్రశాంత్ గాడు అవనికి దొరికిపోయాడా, ఇప్పుడు ఆ ప్రశాంత్ని తీసుకొచ్చి అందరి ముందు నిజం బయట పెడుతుందా? లేదు లేదు, అంత సీన్ లేదు, డాడ్ వల్లే కాలేంది, దీనివల్ల అవుతుందా అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుని ఇక అక్కడి నుంచి అవనిని కలవడానికి బయటకైతే వెళ్తుంది. ఇంకా అవనిని చూసి, ఏయ్ ఏంటి నన్ను ఉన్న పలంగా రమ్మన్నావు, ఏదో నాతో మాట్లాడాలి అన్నావు అని అంటుంటే, చూడు నీకు నేను ఒక అవకాశం ఇస్తున్నాను, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యకపోతే నీ జీవితమే పాడవుతుంది అని అంటుంటే ఇక పల్లవి ఒక రకంగా నవ్వుతూ, ఏంటి నా డైలాగ్ నాకే వేస్తున్నావు, చెప్పింది చెప్పినట్టు చెయ్యాలా, ఎందుకు చెయ్యాలి, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు, ఈ పల్లవి నువ్వు చెప్పిన మాట వినాలా, నెవర్, అస్సలు కుదరదు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక పల్లవిని పిలిచి అవని అయితే, చూడు పల్లవి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు నీకొక గుండె పగిలే నిజం తెలియాలి అని అంటుంటే, నాకేం అక్కర్లేదు, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, కొంపతీసి నా కాళ్ళు పట్టుకుంటాను అనేమన్నా ఆలోచిస్తున్నావేమో, నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి పల్లవి రెచ్చిపోతుంటే, చూడు పల్లవి, ఎందుకు అంతలా రెచ్చిపోతున్నావు? ఏంటి నన్ను ఇంటి నుంచి పంపించడానికి నాకులాగే శారీ కట్టుకుని అత్తయ్యని మెట్ల మీద నుంచి బాగానే తోసేసి నమ్మించావే అని అంటూ ఉంటే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి ఈ నిజం నీకిప్పుడు తెలిసిందా? ఎప్పుడో తెలిసిందనుకున్నానే అని చెప్పి పల్లవి చాలా క్యాజువల్గా అవనిని అడుగుతుంది. అవని అయితే, ఏంటి నువ్వు అక్కడితో ఆగలేదని నాకు అప్పుడే తెలుసు, కానీ ఏం తెలియక మాట్లాడలేదు. అలాగే భరత్కి ప్రశాంత్కి నేను సారీ భరత్కి అలాగే ప్రణతికి పెళ్ళి నిజంగా జరగలేదని పెళ్ళి అయినట్టు అబద్ధం చెప్పానన్న నిజాన్ని ముందుగానే తెలుసుకుని కావాలని వాళ్ళందరి ముందు నన్ను బ్యాట్ చేయాలని వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తానని అత్తయ్య గారి దగ్గర నీ మంచితనాన్ని ప్రూవ్ చేసుకోవాలని చాలా బాగా నటించావు. ఆ నటనకి నీకు వందకి వంద మార్కులు వచ్చాయని కూడా నాకు తెలుసు. కానీ నాకంటే ముందుగానే ప్రశాంత్ని పట్టుకుని జీవితంలో ప్రశాంత్ నాకు దొరకకుండా చేయాలి అని చెప్పి నువ్వు చాలా కలలు కంటున్నావు కదా, ఆ కలలన్నీ ఇక నీకు నెరవేరవు. ఎందుకంటే నేనిప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్తాను. నేనే కాదు, నాతో పాటు మీ ఆయన కమల్, అలాగే శ్రీ శ్రీకర్, ఇక మా ఆయన అక్షయ్ ముగ్గురు కూడా ప్రశాంత్ ఎక్కడున్నాడో ఎట్టే వెతికి పట్టుకుంటారు. ఆ తరువాత నీ బండారం మొత్తం బయటపడుతుంది అని అంటుంటే ఇక పల్లవి గట్టిగా నవ్వుతూ, అయ్యో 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 పిచ్చి అవని, ఇవన్నీ నీకు తెలిస్తే నువ్వేం చేయగలుగుతావు? వెళ్ళి అత్తయ్య గారి ముందు మావయ్య గారి ముందు నిజం చెప్తావు, కానీ వాళ్ళు అది నమ్మరు కదా. నమ్మకుండా నేను చేస్తాను కదా. మొన్న ప్రణతి అందరికీ నిజం చెప్పాలని వచ్చింది, కానీ ఏమైంది? ఏడ్చుకుంటూ నీ దగ్గరికి వచ్చి తన బాధని చెప్పుకుంది అని అంటుంటే, సరే సరే మొన్న జరిగింది కాదు, ఇప్పుడు ఇప్పుడు జరిగింది కూడా నువ్వు చూడాలి కదా అని చెప్పి పల్లవి చూస్తుంటే తన మొబైల్ని ఓపెన్ చేసి ఇక జరిగిందంతా కూడా వీడియో రికార్డ్ని పల్లవికి చూపిస్తుంది. ఒక్కసారిగా పల్లవి అదంతా చూసి షాక్ అయిపోతుంది. వద్దు వద్దు, ఈ వీడియోని ఎవరికి చూపించద్దు, ప్లీజ్ నాకు ఇచ్చేసి అని అంటుంటే, ఎట్లా కనిపిస్తున్నా నీకు? నువ్వు ఎన్ని మోసాలు చేసావు, ఎన్ని నాటకాలాడావు, ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నావు, నీకు ఎన్నోసార్లు ఎన్నో అవకాశాలు ఇచ్చాను, కానీ నువ్వు అవేవి కూడా ఉపయోగించుకోలేదు.
కానీ ఇప్పుడు కనుక నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యకపోతే వీటిని ఎక్కడ ఎవరికి చూపించాలో నాకు బాగా తెలుసు, నాకే కాదు నీకు కూడా బాగా తెలుసు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతుంది. ఇక పల్లవి, వద్దు, నువ్వేం చెప్తే అదే చేస్తాను, చెప్పు నన్నేం చేయమంటావు అని అడగడంతో, ఏమీ చేయొద్దు, ఇంటికెళ్ళి ఆయనతో కలిసి నేను శ్రీరామనవమి రోజు కళ్యాణం జరిపించాలి. దానికి అత్తయ్యని మావయ్యని ఎట్లా ఒప్పిస్తావో నాకైతే తెలీదు, కానీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి నన్ను కళ్యాణానికి పిలవాలి అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి పల్లవి, ఏంటి కళ్యాణం జరిపించడానికి నిన్ను అత్తయ్య మావయ్య వచ్చి అడగాల అని అంటుంటే, ఏంటి ఎన్ని నాటకాలాడావు, ఎన్ని మోసాలు చేశావు, ఈ ఒక్కటి చేయడం నీకు చేత కాదా చెప్పు, పర్వాలేదు చేత కాదంటే చెప్పేసి నేను వెళ్ళి ఈ నిజాలన్నింటినీ అందరి ముందు బయట పెడతాను. ఆ తరువాత ఏం జరుగుతుందో నువ్వు ఊహించిందే ఊహించిందే. ముందుగా కమల్ నిన్ను చంపేయచ్చు. ఒకవేళ కమల్ నిన్ను చంపకుండా ఆపినా ఆ ఇంట్లో నీకు ఎట్లాంటి స్థానం ఉండదు. ఇంకా ఆ ఇంట్లో నిన్ను ఎవ్వరు కూడా జీవితంలో నమ్మరు. నిన్ను బాగా నమ్మిన అత్తయ్య గారు తన చేతులతో నిన్ను స్వయంగా మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. అక్కడ ఆగిన కమల్ బయట మాత్రం నిన్నస్సలు వదిలిపెట్టడు. కమల్కి నేనంటే ఎంత ఇష్టమో ఎంత అభిమానమో నీకు బాగా తెలుసు అని చెప్పడంతో దానికి వద్దొద్దు, అదంతా ఏం వద్దు, ఇప్పుడు నువ్వు బావగారితో కలిసి కళ్యాణం చేయాలి అంతే కదా, దానికి అత్తయ్య గారు ఒప్పుకోవాలి, ఆవిడే నిన్ను దగ్గరుండి తీసుకెళ్లేలా చేస్తాను, కావాలంటే ఇదిగో రేపు ఉదయమే రేపు ఉదయమే అత్తయ్య మావయ్య నిన్ను కళ్యాణం చేయడానికి రమ్మని పిలుస్తారు అని చెప్పి పల్లవి భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే, చూడు పల్లవి, నీకు ఎన్నోసార్లు బుద్ధి చెప్పాలని ప్రయత్నించాను, కానీ నీకు అవకాశం ఇచ్చే కొద్దీ అది నా చేతకనితనమనుకున్నావు, కానీ ఇప్పుడు నీకు అట్లాంటి అవకాశాన్ని ఇక ఇచ్చేదే లేదు, నీకు బుద్ధొచ్చేలా నేనే చేస్తాను అని చెప్పి ఇక అవని అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక పల్లవి అయితే ఇంటికి వెళ్ళి పార్వతిని చక్రధర్ని పార్వతిని అలాగే రాజేంద్రని ఇద్దరినీ కూడా ఇక అవని కళ్యాణానికి ఒప్పించడానికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తనకేదో ఆలోచన వచ్చినట్టుగా దగ్గరికి కమల్ దగ్గరికి వెళ్తుంది. కమల్ బావా, ఏంటి అంత డల్గా ఉన్నావు? నాకు తెలుసు, అవని అక్క అలాగే అక్షయ్ బావగారితో కళ్యాణం జరిపించట్లేదనే కదా నువ్వింతగా బాధపడుతున్నావు అని అంటుంటే, అవును అవును పల్లవి, ఈ మధ్య నువ్వు నన్ను బాగానే అర్థం చేసుకుంటున్నావు అని అంటుంటే, చూడు బావా, ఇలా బాధపడుతూ కూర్చుంటే మనం అనుకున్నవేవి జరగవు, వాళ్ళు ఒప్పుకునేలాగా ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుంటే, ఏం చేస్తాం, ఏం చేసినా మా అమ్మ అస్సలు ఒప్పుకోవట్లేదు అని అంటుంటే, నువ్వు వెళ్ళి ముందు ఒక్కసారి దీని గురించి మాట్లాడు, ఆ తరువాత అత్తయ్య ఎలా ఒప్పుకోరో నేను మాట్లాడతాను అని చెప్పడంతో ఇక కమల్ మళ్ళీ పార్వతి రాజేంద్ర దగ్గరికి వెళ్ళి, అమ్మా నాన్న నాన్న వదినతో సీతారాముల కళ్యాణం జరిపిద్దామమ్మా, ప్లీజ్ అమ్మా, ప్రతి సంవత్సరం అన్నయ్య వదినే కదా కళ్యాణం చేస్తున్నారు అని అంటుంటే, ఏంట్రా నువ్వు అసలు ఇట్లా మారిపోయావేంట్రా, అవని నీకు ఏం మందు పెట్టిందో ఇట్లా తయారయ్యావు, చివరికి అమ్మా నాన్నల్ని నిలదీస్తున్నావు, ఆ అవని వల్ల మీ నాన్నని జైలు పాలు చేయాలని చూసావు, నీకు ఎట్లా చెప్తే అర్థమవుతుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని పార్వతి విసుక్కుంటుంటే, ఇంతలో పల్లవి అక్కడికొచ్చి ఏమైంది అత్తయ్య అని అడగడంతో పార్వతి, చూడు పల్లవి, వీడికి ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదు, ఎలా చెప్తుంటే కూడా తెలియట్లేదు అని చెప్పి జరిగిందంతా కూడా ఇక పార్వతి పార్వతికి పార్వతి పల్లవికి చెప్తుంది. ఇంకా పల్లవి అయితే, అత్తయ్య కమల్ బావ చెప్పింది కూడా నిజమే కదా, ప్రతి సంవత్సరం మన కుటుంబం సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తుంది, మన ఇంట్లో గొడవలు సమస్యలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు ఉన్న పలంగా కళ్యాణం జరిపించకపోతే బయట చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఒక్క మాట చెప్తున్నాను, దేవుడి విషయంలో ఏదైనా తప్పు చేస్తే మన ఇంటికే కదా అరిష్టం అని చెప్పి ఇక పల్లవి అయితే కళ్యాణం జరిపించడానికి పార్వతిని రాజేంద్రని ఒప్పిస్తుంది. ఇక రాజేంద్ర అలాగే పార్వతి కూడా ఇద్దరు కూడా అవనిని ఇంటికి పిలవడానికి కళ్యాణం జరిపించడానికి అయితే ఒప్పుకుంటారు. రానున్న ఎపిసోడ్స్లో పల్లవికి అవని ఎలా బుద్ధి చెప్పబోతుంది, అలాగే ప్రశాంత్ని ఎలా వెతికి పట్టుకుంటుంది, ఇక తను ఏ తప్పు చేయలేదని కుటుంబం దగ్గర ఎట్లాంటి సాక్ష్యాలతో రుజువు చేసుకోబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.